Hey guys, welcome back to my channel Nehuindian vlogger. Water మిలన్తో ఇంత మంచి కూల్ డ్రింక్ ఒక్కసారి నా వీడియో కంప్లీట్గా వాచ్ చేయండి, మీకే నచ్చుతుంది. So let's start the video. First water మిలన్ని ఇలా మంచిగా సీడ్స్ తీసేసి ఇలా మంచిగా కట్ చేయండి. మంచిగా కట్ చేసి స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు సబ్జా సీడ్స్ తీసుకోండి. సబ్జా సీడ్స్లో చాలా కూల్నెస్ ఇస్తుందండి బాడీకి. ఎవరైనా బాడీ హీట్ ఉన్నా సరే వాళ్ళు ఇవి నార్మల్ వాటర్లో కలుపుకొని తిని తాగేయచ్చు. సో ఇలా మంచిగా ఫైవ్ మినిట్స్ నాననివ్వండి, మిక్స్ చేసి మంచిగా నాననివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా వైట్ లాగా అయిపోతాయి, ఆ బ్లాక్ సీడ్స్ కనిపించాయి. అప్పుడు అదే బౌల్లో వేసుకోండి. వాటర్ మిలన్ వేసుకున్న బౌల్లో కొన్ని సబ్జా సీడ్స్ అండ్ రూహ్ అఫ్జా రోజ్ సిరప్ అని ఉంటుంది, ఆ రోజ్ సిరప్ వేయండి. ఆ రోజ్ సిరప్ వేసి మంచిగా ఎంత కావాలి అంత క్వాంటిటీ మంచిగా వేయండి, ఎక్కువనే. మంచిగా రోజ్ సిరప్ వేసిన తర్వాత ఇప్పుడు మిల్క్ యాడ్ చేయండి. హీట్ చేసుకొని కూల్ అయిన రో నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న మిల్క్ యాడ్ చేయండి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉన్న మిల్క్ అయినా యాడ్ చేయొచ్చు. ఇలా మిల్క్ యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసి ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసేయండి. ఐస్ క్యూబ్స్ వేసేసిన తర్వాత సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే, అంతే అండి. ఇందులో అన్ని కూల్నెస్ ఉన్నాయండి. వాటర్ మిలన్ కూడా మనకి డిహైడ్రేట్ కాకుండా ఉంచుతుంది అండ్ సబ్జా సీడ్స్ కూడా మన బాడీకి మంచిదండి. So milk as it is మంచిదే. ఐస్ క్యూబ్స్ కూల్నెస్కి కొంచెం మంచిగా ఉంటుంది. కూల్ డ్రింక్ అన్నా కదా, so summer special ice. Ice ఎవరైనా యూస్ చేయరు అన్నా సరే వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఇలా చేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత సర్వ్ చేసుకొని తాగేయొచ్చండి. ఎంత బాగుంటుందంటే రియల్ చెప్తున్నా, ఓన్లీ టూ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది ఈ డ్రింక్. ఎవరైనా ఇంటికి కొత్తగా ఎవరైనా వచ్చినా సరే వాళ్ళకి ఇలా సర్వ్ చేయండి. ఈ రెస్టారెంట్స్ కన్నా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. కొంచెం వాటర్ మెలన్ ఉన్నా సరే చాలండి. కొన్ని సబ్జా సీడ్స్ తీసుకోండి అండ్ మిల్క్ యాడ్ చేస్తే అంతే అండి, రెడీ అయిపోతుంది. సో ఇంకొకటి డ్రింక్ చేయిస్తున్నాను. అదే ఒక గ్లాస్ తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసేసి రోజ్ సిరప్ వేయండి. ఆ రోజ్ సిరప్ వేసి కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇది కూడా ఒక కూల్ డ్రింక్ అయిపోతుందండి. ఈ టేస్ట్ కూడా బాగుంటుంది.